కాలం, టైం, ఇది ఎవరికోసమో ఆగదు. గడిచిన ఒక్క సెకనుని కూడా మనం వెనక్కి తీసుకురాలేము. ఇది మనందరికీ తెలిసిన నిజం. కానీ ఒక్క క్షణం ఆలోచించండి. ఒకవేళ ఈ కాలాన్ని మనం నియంత్రించగలిగితే, మీరు ఈరోజు నిద్రపోయి రేపుదయం వందేళ్ల తర్వాత భవిష్యత్తులో నిద్రలేవగలిగితే, ఊహించడానికే గూస్ బంప్స్ వస్తున్నాయి కదూ. ఇదంతా ఏదో హాలీవుడ్ సినిమా కథలా అనిపించవచ్చు. కానీ మోడర్న్ సైన్స్ ప్రకారం టైమ్ ట్రావెల్ లేదా కాల ప్రయాణం అనేది సాధ్యమే అని ఎంతోమంది శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. అయితే అసలైన మిస్టరీ ఇక్కడ మొదలవుతుంది. ఈరోజు మనం గొప్పగా చెప్పుకుంటున్న ఈ టైమ్ ట్రావెల్ కాన్సెప్ట్ గురించి వేల సంవత్సరాల క్రితమే మన భారతీయ పురాణాల్లో రాసిపెట్టి ఉందంటే మీరు నమ్ముతారా? ఐన్‌స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ చెప్పడానికి కొన్ని యుగాల ముందే మన భాగవతంలో కాలప్రయాణం గురించి ఒక అద్భుతమైన కథ ఉంది. అది కేవలం కథ లేక మన ఋషులు దాచిపెట్టిన అడ్వాన్స్డ్ సైన్సా? నమస్కారం, welcome to Mystery Voice Telugu. విశ్వం, దైవం మరియు రహస్యం, ఈ మూడింటినీ కలిపే ఒక ప్రయాణమిది. ఇవాళ మనం కాలంతో ప్రయాణం చేద్దాం. హెడ్ఫోన్స్ పెట్టుకోండి, ఈ అనుభూతిని మిస్ అవ్వకండి. పురాణాల్లోకి వెళ్లే ముందు అసలు సైన్స్ ప్రకారం టైమ్ ట్రావెల్ అంటే ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. ప్రఖ్యాత శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్‌స్టీన్ ప్రకారం కాలమనేది అందరికీ ఒకేలా ఉండదు. అది ప్రదేశాన్ని బట్టి, వేగాన్ని బట్టి మారుతుంది. దీనినే Time dilation అంటారు. ఉదాహరణకు, మీరు కాంతి వేగంతో ప్రయాణించే ఒక స్పేస్ షిప్లో కూర్చుని అంతరిక్షంలోకి వెళ్లారనుకోండి. అక్కడ మీరు గడిపే ఒక్క రోజు భూమి మీద ఉన్నవారికి కొన్ని సంవత్సరాలతో సమానం కావచ్చు. మీరు తిరిగి వచ్చేసరికి మీ వయస్సు అలాగే ఉంటుంది, కానీ భూమి మీద మీ వాళ్లందరూ ముసలివాళ్లైపోతారు. మీలో చాలామంది ఇంటర్స్టెల్లార్ సినిమా చూసే ఉంటారు. అందులో హీరోలు ఒక గ్రహం మీదకి దిగుతారు. అక్కడ వాళ్లు గడిపే ప్రతి ఒక్క గంట భూమి మీద ఏడు సంవత్సరాలతో సమానం. ఇదంతా మోడర్న్ ఫిజిక్స్, అద్భుతమైన సైన్స్. కానీ ఈ కాన్సెప్ట్ అచ్చుగుద్దినట్లు మన పురాణంలో ఒక కథలో కనిపిస్తుంది. అదే కుశస్థలిరాజు కాకుద్మి కథ. త్రేతాయుగానికి కూడా పూర్వం సత్యయుగంలో కుశస్థలి అనే రాజ్యాన్ని కాకుద్మి అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకి రేవతి అనే ఒక కూతురుంది. ఆమె సామాన్యమైన అమ్మాయి కాదు, అపరూప సౌందర్యవతి మరియు ఎన్నో విద్యలు తెలిసిన తెలివైన అమ్మాయి. రేవతికి యుక్త వయసొచ్చాక ఆమెకు తగిన వరుడి కోసం రాజు కాకుద్మి భూలోకమంతా వెతికాడు. కాని ఆమె రేంజ్కి సరిపోయే ఒక్క రాజకుమారుడు కూడా ఆయనకు కనిపించలేదు. రాజుకి ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి తన కూతురికి సరైన జోడి ఎవరో సాక్షాత్తు ఆ సృష్టికర్తయైన బ్రహ్మదేవుణ్ణే అడుగుదామని నిర్ణయించుకున్నాడు కాకుద్మి. తన యోగశక్తులతో కూతురు రేవతిని తీసుకుని భూలోకాన్ని దాటి, అంతరిక్షాన్ని దాటి సత్యలోకంలో ఉన్న బ్రహ్మలోకానికి చేరుకున్నాడు కాకుద్మి.
వాళ్ళు అక్కడికి వెళ్లేసరికి బ్రహ్మదేవుడు ఒక ముఖ్యమైన గంధర్వ గాన కచేరీని ఆస్వాదిస్తున్నాడు. దానికి భంగం కలిగించడం ఇష్టం లేక అది పూర్తయ్యే వరకు కాసేపు వెయిట్ చేద్దామని కాకుద్మి, రేవతి పక్కన వేచి ఉన్నారు. మామూలుగా మనం ఏదైనా ఆఫీస్కి వెళితే ఒక అరగంటో గంటో వెయిట్ చేస్తాం కదా, అలాగే వాళ్లు కూడా భూమి లెక్కల ప్రకారం ఒక ఇరవై నిమిషాలు అక్కడ వేచి ఉన్నారు. కచేరీ పూర్తయ్యాక బ్రహ్మదేవుడు వీళ్లని చూసి నవ్వాడు. రాజు కాకుద్మి బ్రహ్మదేవుడికి నమస్కరించాడు. స్వామీ, భూలోకంలో నా కూతురికి తగ్గ వరుడు దొరకట్లేదు. నేను కొంతమంది రాజకుమారుల లిస్టు తెచ్చాను. ఇందులో ఎవరికిచ్చి పెళ్లి చేయమంటారు అనడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు బిగ్గరగా నవ్వి ఒక మాటన్నాడు. ఆ మాటకి కాకుద్మి గుండె ఆగినంత పనయింది. ఓ పిచ్చి రాజా, నువ్వు ఎవరి పేర్లైతే లిస్టులో రాసుకొచ్చావో వాళ్ళెవరూ ఇప్పుడు భూమిమీద బ్రతికిలేరు. వాళ్లే కాదు, వాళ్ల కొడుకులు, వాళ్ల మనవళ్లు, ఆఖరికి వాళ్ల ముని మనవళ్లు కూడా ఎప్పుడో చనిపోయారు. కాకుద్మికి ఏమర్థం కాలేదు. అదేంటి స్వామీ, నేనిక్కడికి వచ్చి కేవలం ఇరవై నిమిషాలే కదా అయ్యింది అనడిగాడు. అప్పుడు బ్రహ్మ చెప్పిన సమాధానమే ఈ మొత్తం కథకి హైలైట్. రాజా, బ్రహ్మలోకంలో కాలం వేరు, భూలోకంలో కాలం వేరు. ఇక్కడ నువ్వు గడిపిన ఈ కొద్ది నిమిషాల సమయంలో భూమిమీద ఇరవై ఏడు చతుర్యుగాలు గడిచిపోయాయి. అంటే కొన్ని కోట్ల సంవత్సరాలు గడిచిపోయాయి. నువ్వు చూసి వచ్చిన రాజ్యం లేదు, ఆ మనుషులు లేరు, ఆఖరికి ఆ యుగం కూడా లేదు. ఇప్పుడు భూమిమీద ద్వాపరయుగం నడుస్తోంది. ఊహించండి ఆ రాజు పరిస్థితి. తను కొన్ని నిమిషాలు వేరే లోకంలో ఉంటే భూమిమీద తన సామ్రాజ్యమే కనుమరుగైపోయింది. ఇది కదా అసలైన టైమ్ ట్రావెల్.
ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఐన్‌స్టీన్ చెప్పిన గ్రావిటేషనల్ టైమ్ డైలేషన్కి ఈ కథలో బ్రహ్మదేవుడు చెప్పిన దానికి ఎంత దగ్గరి పోలిక ఉంది? సైన్స్ ప్రకారం ఎక్కువ గురుత్వాకర్షణ ఉన్న ప్రదేశంలో కాలం నెమ్మదిగా నడుస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మలోకం అనేది సృష్టికి కేంద్రం. అక్కడ కాలం చాలా నెమ్మదిగా ఉంటుంది. అక్కడి ఒక్క క్షణం భూమిమీద ఎన్నో యుగాలతో సమానం. ఇది కేవలం యాదృచ్ఛికంగా రాసిన కథేనా, లేక మన పూర్వీకులకు ఈ విశ్వం గురించి, కాలం గురించి మనకంటే ముందే స్పష్టమైన అవగాహన ఉందా? వాళ్లు దాన్ని సైన్స్ అని పిలవకపోవచ్చు, కాని వారు చెప్పిన కాన్సెప్ట్ మాత్రం ఈరోజు మోడర్న్ ఫిజిక్స్కి ఏమాత్రం తీసిపోదు. ఈ కథ చివర్లో ఏం జరిగిందో తెలుసా? బ్రహ్మదేవుడు కాకుద్మితో, ఇప్పుడు భూమిమీద ద్వాపరయుగంలో సాక్షాత్తు శ్రీమహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఆయన అన్నయ్యైన బలరాముడున్నాడు. అతనే నీ కూతురు రేవతికి సరైన జోడి. వెళ్ళి ఆమెను బలరాముడికిచ్చి పెళ్లి చెయ్యి అని పంపిస్తాడు. అంటే సత్యయుగంలో పుట్టిన రేవతి టైమ్ ట్రావెల్ చేసి ద్వాపరయుగంలో బలరాముడిని పెళ్లి చేసుకుందన్నమాట.
కాలం చాలా శక్తివంతమైనది. అది సైన్సుకైనా దైవానికైనా లొంగి ఉంటుంది. కాకుద్మి కథ మనకు ఏం చెప్తోందంటే, మనం ఇప్పుడు చూస్తున్న టెక్నాలజీ, సైన్స్ అన్నీ కూడా ఏదో ఒక రూపంలో మన పురాణాల్లో దాగి ఉన్నాయి. వాటిని మనం అర్థం చేసుకోవాల్సిన విధానంలో అర్థం చేసుకోవాలి, అంతే. ఇప్పుడు నా ప్రశ్న మీకే. ఈ కథ విన్నాక మీకేమనిపిస్తోంది? ఇది కేవలం పురాణ కథ మాత్రమేనా, లేక మన పూర్వీకులు మనకు వదిలి వెళ్ళిన అడ్వాన్స్డ్ సైన్సా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో ఖచ్చితంగా తెలియజేయండి. మీకీ టైం ట్రావెల్ ఎపిసోడ్ నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన, అంతుచిక్కని విషయాలను కేవలం వింటూ ఆస్వాదించడానికి మా Mystery Voice Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. మరో అద్భుతమైన టాపిక్తో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనిస్తూ ఉండండి, ఎందుకంటే ప్రతిదీ ఒక రహస్యమే. This is your Mystery Voice signing off.